ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక పథకం కోసం తెగ ఆలోచిస్తున్నాడంట. అది ఆల్రెడీ రెండు రాష్ట్రాల్లో అమలు కూడా అయింది. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడుకోవాలంటే అక్కడ అపోజిషన్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఆరు గ్యారంటీలని అమలు చేస్తాం, మేము అధికారంలోకి వస్తా అని మహాలక్ష్మి పథకం కూడా అనౌన్స్ చేశారు. ఇక కర్ణాటక రాష్ట్రం, ఆ తర్వాత తెలంగాణలో విజయవంతంగా ఒక పథకం అయితే అధికారంలోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీని. ఆ పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన అమలు చేయడానికి నిర్ణయించుకున్నారు. ఈ విధంగా ఆయన చర్చించారు కూడా, అది ప్రకటించేశారు. అదే free bus, మహిళలకు ఉచిత బస్సు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దీని కాపీ కూడా కొట్టారని చెప్పేసి ఆల్రెడీ విమర్శలు కూడా వచ్చేసాయి. అయితే ఒక్కసారి ఈ free bus పథకం ఎక్కడా దేశంలో లేదు. కర్ణాటక ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరిచింది. విజయవంతంగా కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఈ పథకం ఎంతో ఉపయోగపడింది. ఈ పథకాన్ని తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తాము. ఆరు గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి పథకంలో మూడు ఉన్నాయి. దాంట్లో ఉచిత బస్సును కూడా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు పరుస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇక ఆ తర్వాత చాలామంది బీఆర్ఎస్ నాయకులు దీనిపైన విమర్శలు కూడా చేశారు. ఇది ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయడం చాలా కష్టము అని చెప్పేసి. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఈ పథకాన్ని మనం అమలు చేస్తే పోలేదా, మనమే అధికారంలో ఉన్నాం, వాళ్ళు అమలు చేసే కంటే ముందు మనం అమలు చేద్దాం, ఈ పథకం ఒక మంచి పథకంగా అనిపిస్తుంది అని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా అధికారులను కూర్చోబెట్టి ఈ విషయంపై చర్చించారంట. కానీ అప్పటికే బీఆర్ఎస్ నాయకులు ఈ పథకం గురించి అనేక విమర్శలు చేశారు. ఇవన్నీ అయ్యే పనులు కావు, ఏదో కేవలం చెబుతున్నారో మాటకే అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళు చెప్పింది మనం చేస్తే కాపీ కొట్టినట్టు ఉంటుందని గ్రహించిన కేసీఆర్ మళ్ళీ తన ఆలోచనని వెనక్కి తీసుకున్నారంట. ఇక ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విధంగా అధికారులతో చర్చలు జరిపారు. మనం మహిళలకు free bus కనుక పెడితే ఎలా ఉంటుంది, మనకి ఖజానాకి ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీకి ఖజానాకి ఎంత మైనస్ అవుతుంది, ఇవన్నీ వివరాలు తనకు అందజేయాలని చెప్పేసి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అధికారులను ఆదేశించారంట.